ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి భక్తులకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ సంవత్సరం నవంబర్ నెలకు సంబంధించిన తిరుమల తిరుపతి దేవస్థానం స్వామివారి దర్శనం టికెట్లు, అన్ని రకముల సేవలు ఆన్లైన్లో విడుదల. ఈ కోటా వివరాలు ఈ వీడియోలో మీకోసం. ముందుగా నవంబర్ నెలకు సంబంధించిన లక్కీ డిప్ ఆర్జిత సేవలు. లక్కీ డిప్పులో ఉండే ఆర్జిత సేవలు: సుప్రభాతం, తోమాల సేవ, అర్చన, అష్టదళ పాద పద్మారాధన. ఈ నవంబర్ నెలకు సంబంధించిన ఈ నాలుగు సేవల కోసం భక్తులు ఈ నెల అనగా ఆగస్టు పద్దెనిమిదవ తేదీ ఉదయం పది గంటల నుండి ఆగస్టు ఇరవైవ తేదీ ఉదయం పది గంటలలోగా తమ పేర్లను ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. లక్కీ డిప్ ఫలితాలు. నవంబర్ నెలకు సంబంధించిన లక్కీ డిప్పులో పాల్గొన్న భక్తులకు ఫలితాలు ఈ నెల అనగా ఆగస్టు ఇరవైవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆన్లైన్లో విడుదల. నవంబర్ నెలకు సంబంధించిన డైరెక్ట్గా బుక్ చేసుకునే ఆర్జిత సేవలు. ఈ డైరెక్ట్గా బుక్ చేసుకునే ఆర్జిత సేవల్లో కళ్యాణోత్సవం, ఊంజల సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం. ఈ నాలుగు సేవల్లో ఏదైనా ఒక సేవను భక్తులు ఆన్లైన్లో డైరెక్ట్గా బుక్ చేసుకోవచ్చు. నవంబర్ నెలకు సంబంధించిన డైరెక్ట్గా బుక్ చేసుకునే ఈ ఆర్జిత సేవల కొరకు భక్తులు ఈ నెల అనగా ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. వర్చువల్ పార్టిసిపేషన్ ఆర్జిత సేవలు. నవంబర్ నెలకు సంబంధించిన వర్చువల్ పార్టిసిపేషన్ ఆర్జిత సేవల కొరకు భక్తులు ఈ నెల అనగా ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. నవంబర్ నెలకు సంబంధించిన అంగ ప్రదక్షిణం టికెట్లు. నవంబర్ నెలకు సంబంధించిన ఉచిత అంగ ప్రదక్షిణం టోకెన్ల కొరకు భక్తులు ఈ నెల అనగా ఆగస్ట్ ఇరవై మూడవ తేదీ శనివారం ఉదయం పది గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. నవంబర్ నెలకు సంబంధించిన శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్లు మరియు అకామిడేషన్ కొరకు భక్తులు ఈ నెల అనగా ఆగస్టు ఇరవై మూడవ తేదీ శనివారం పదకొండు గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. నవంబర్ నెలకు సంబంధించిన వయోవృద్ధులు మరియు వికలాంగుల కోట ఈ నెల అనగా ఆగస్ట్ ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు.
నవంబర్ నెలకు సంబంధించిన ప్రత్యేక దర్శనం టికెట్లు అనగా మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్ల కొరకు ఈ నెల అనగా ఆగస్టు ఇరవై ఐదవ తేదీ సోమవారం ఉదయం పది గంటల నుండి భక్తులు ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. నవంబర్ నెలకు సంబంధించిన తిరుమల మరియు తిరుపతిలో అకామిడేషన్ కొరకు భక్తులు ఈ నెల అనగా ఆగస్ట్ ఇరవై ఐదవ తేదీ సోమవారం మధ్యాహ్నం మూడు గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. నవంబర్ నెలకు సంబంధించిన దర్శనం టికెట్లు కానీ లేదా ఏదైనా సేవా టికెట్లు ఉన్నవారికి మాత్రమే తిరుమలలోని లేదా తిరుపతిలోని అకామిడేషన్ అవకాశం. ఈ విషయాన్ని భక్తులు గమనించగలరు. టికెట్లు లేని వారికి అకామిడేషన్ ఆన్లైన్లో అందుబాటులో లేదు.
ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి దర్శన ప్రాప్తిరస్తు.